ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పునీత స్తెఫాను గారి యొక్క పండుగను కొనియాడుతున్నాం. స్తెఫాను గారి గురించి అపోస్తల కార్యాలు ఆరో అధ్యాయము మరియు ఏడవ అధ్యాయములో ప్రధానముగా మనం చదువుకుంటున్నాం. స్తెఫాను అనగా కిరీటము అని అర్థము. స్తెఫాను గారు యూదా జాతికి చెందినవాడు. ఆయన అపోస్తుల చేత ఎన్నిక చేయబడిన ఏడుగురు డేకనులో ఒకరు. అపోస్తులు వారు సువార్త పరిచర్య చేస్తున్న తరుణములో విశ్వాసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండేది. అటువంటి తరుణంలో అపోస్తులకు సేవలు చేయటము కష్టతరమైనది. ఆధ్యాత్మిక సేవలు చేయటం మరియు భౌతిక సేవలు చేయటం కష్టమైన తరుణంలో అపోస్తులు విశ్వాసులను అడుగుతున్నారు, మాకు సహాయకులు కావాలి, మీలో ఉన్న మంచి వారిని ఏడుగురిని ఎన్నిక చేయండి, వారు దైవ జ్ఞానంతో నింపబడిన వారై ఉండాలి, దేవుని యొక్క ఆత్మశక్తితో నింపబడిన వారై ఉండాలి, వారు మంచివారై ఉండాలి అని తెలియచేసినప్పుడు విశ్వాసులు ఏడుగురును ఎన్నిక చేసి అపోస్తుల ముందు నిలబెడుతున్నారు. వారిలో మరి ప్రథముడు, ప్రధానమైన పాత్రను పోషించిన వాడు స్తెఫాను గారు అని అపోస్తుల కార్యాల్లో చదువుకుంటున్నాం. నేటి మొదటి పఠనము అపోస్తుల కార్యాలను తీసుకోబడింది. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయము యాభై నాలుగో వచనం నుండి యాభై తొమ్మిదో వచనం వరకు కొన్ని వాక్యాలను మనం చదువుకుందాం. స్తెఫానును నగరం బయటకు తరుముకుని పోయి రాళ్లతో కొట్టిరి. సాక్షులు తమ పై వస్త్రమును తీసివేసి సౌలు అను యువకుని పాదముల చెంత వానిని ఉంచిరి. వారు ఇంకనూ రాళ్లతో కొట్టుచుండగా స్తెఫాను, యేసు ప్రభు, నా ఆత్మను గైకొనుము అని ప్రార్థించెను. ఆపై మోకరిల్లి బిగ్గరగా, ప్రభు, ఈ పాపము వీరిపై మోపకుము అని పలికి మరణించెను. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనములో స్తెఫాను గారి యొక్క వేదసాక్షి మరణాన్ని మనము చదువుకున్నాం. స్తెఫాను గారు క్రీస్తు యొక్క అనుచరుడుగా క్రీస్తు యొక్క పరిచర్య చేస్తున్న తరుణములో తాను హింసలు అనుభవించాడు, శ్రమలు అనుభవించాడు, వేదసాక్షిగా క్రీస్తు కొరకు మరణిస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, క్రీస్తు యొక్క సందేశాన్ని ప్రకటిస్తున్న తరుణములో అనేక మంది వ్యతిరేకించారు, ఆయన యొక్క బోధను వ్యతిరేకించారు, ఆయనను రాళ్లతో కొట్టి చంపివేసి ఉన్నారు. విచారణ సభ నుండి అక్కడ వారందరూ కూడా మరి తరుముకుంటూ నగరం బయటకు తీసుకెళ్లి రాళ్లతో కొట్టి చంపివేసి ఉన్నారు. ఆ తరుణములో స్తెఫాను గారు మరి ప్రార్థన చేస్తున్నాడు, ఓ యేసు ప్రభు, నా ఆత్మను గైకొనుము అని ప్రార్థన చేస్తున్నాడు. వీరికి శిక్ష విధించవద్దు, ఈ పాపాన్ని వీరి మీద మోపకము, వారిని క్షమించు అని దేవాది దేవుని వేడుకుంటున్నాడు. ప్రియా సహోదరి సహోదర, స్తెఫాను గారు ఎన్నో శ్రమలు అనుభవించాడు.
క్రీస్తు కొరకు హింసలు అనుభవించటానికి, క్రీస్తు కొరకు మరణించటానికి ఏమాత్రం కూడా వెనుకంజ వేయలేదు. మరి మనము క్రైస్తవులుగా మరి క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించటానికి ఇష్టపడుతున్నామా? క్రీస్తు యొక్క సందేశం నిమిత్తము మరియు క్రీస్తు యొక్క పరిచర్య నిమిత్తము త్యాగాలు చేయటానికి ముందుకు రాగలుగుతున్నామా? మరొకసారి మనందరూ కూడా మరి ప్రశ్నించుకోవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త పదవ అధ్యాయము పదిహేడు వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. మనుషులను గూర్చి జాగ్రత్త పడుడు, వారు మిమ్ము న్యాయస్థానములకు అప్పగించి ప్రార్థనా మందిరములలో కొరడాలతో కొట్టించెదరు. వారిని మెలకువతో గమనించి ఉండుడు. మీరు రాష్ట్ర పాలకుల చెంతకును రాజుల చెంతకును కొనుపోబడి నా నిమిత్తము అచట వారి ఎదుటను అన్యుల ఎదుటను సాక్ష్యమొసగుదురు. మీరు న్యాయస్థానములకు అప్పగింపబడినప్పుడు ఎట్లు మాట్లాడవలయనో ఏమి చెప్పవలయనో అని కలత చెందకుడు. సమయోచితముగా చెప్పవలసినదల్లా మీకు అప్పుడు అనుగ్రహింపబడును. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు హింసల గురించి, శ్రమల గురించి మనకు తెలియజేస్తున్నారు. ఎవరెవరైతే తను అనుసరిస్తారో అటువంటి వారికి తప్పకుండా మరి శ్రమలు ఎదురవుతూ ఉంటాయి, హింసలు ఎదురవుతూ ఉంటాయి అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రభుని అనుసరించే ప్రతి వారికి కూడా వ్యతిరేకత వస్తుంది. ప్రభు నిమిత్తము మనము ఎన్నెన్నో ఇబ్బందులు, ఇక్కట్లు, అవమానాలు భరించవలసి ఉన్నది. చివరికి కుటుంబ సభ్యులు కూడా వ్యతిరేకిస్తారన్న విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. తల్లిదండ్రులు వ్యతిరేకిస్తారు, కుమారులు కుమార్తెలు వ్యతిరేకిస్తారు, అందరూ వ్యతిరేకిస్తారు. మరి వీటన్నిటినీ మీరు ఓపికతో సహించాలి. చివరి వరకు నిలకడగా ఉన్నవాడు మాత్రమే రక్షణ పొందుకుంటారు. అటువంటి వారు మాత్రమే నాకు యోగ్యులు అనే విషయాన్ని ప్రభు నేటి సువిశేషం ద్వారా తెలియచేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అభివృద్ధి చెందిన ఈ సమాజంలో ఎవరు కూడా ఇబ్బందులు పడటానికి, శ్రమలు అనుభవించటానికి, హింసలు అనుభవించటానికి ముందుకు రావట్లేదు. క్రీస్తు కొరకు త్యాగాలు చేయాలంటే, క్రీస్తు కొరకు అవమానాలు భరించాలంటే, నిందలు భరించాలంటే, మరి విమర్శలకు లోనవ్వాలంటే తప్పకుండా దేవుని యొక్క శక్తి మనకు అవసరం. మరి ప్రభు యొక్క ఆత్మశక్తితో మాత్రమే వీటన్నిటిని కూడా మనము ఎదుర్కోగలము. ప్రియా సహోదరి సహోదరులారా, స్తెఫాను గారు దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డాడు. దేవుని యొక్క ఆత్మచేత నింపబడి మరి పరిచర్య చేశాడు. క్రీస్తు కొరకు ధైర్యముగా చనిపోగలిగాడు. ప్రియా మిత్రులారా, మరి మనం కూడా మరి క్రైస్తవులుగా జీవిస్తున్న తరుణములో క్రీస్తు కొరకు వీటన్నిటిని భరించాలన్నా, వీటన్నిటిని సహించాలన్నా తప్పకుండా మనకు దేవుని యొక్క ఆత్మశక్తి అవసరము. మరి ప్రభువు మాత్రమే ఆ శక్తిని దయచేయగలడు. అందుచేత ప్రభు యొక్క ఆత్మశక్తి చేత నింపబడి స్తెఫాను గారి వలె క్రీస్తుకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని దయచేయమని ప్రభుని వేడుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, ఈ రోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, ఈ రోజున పునీత స్తెఫాను గారి యొక్క పండుగను కొనియాడుతున్నాం. స్తెఫాను గారు నీకోసం అనేక నిందలు, అవమానాలు భరించాడు. నీకోసం వేదసాక్షి మరణాన్ని పొందుకున్నాడు. ప్రభువా, మేము కూడా ఈ లోకములో నీ యొక్క విశ్వాసులుగా, నీ యొక్క అనుచరులుగా జీవించే క్రమములో మేము ఎదుర్కొనే సమస్యలను, మేము ఎదుర్కొనే నిందలను, అవమానాలను ధైర్యంతో ఎదుర్కోవటానికి నీ యొక్క ఆత్మశక్తిని దయచేయమని కూడా ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఈ రోజున నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం. మా కుటుంబంలోకి వేంచేసి రండి. మా కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా నీ ఆత్మశక్తిని దయచేయండి. ప్రభువా, మా కుటుంబాల్లో మేము ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించడానికి నీ దైవ జ్ఞానాన్ని దయచేయమని కూడా వేడుకుంటున్నాం. మా కుటుంబాల్లో ఉన్న బిడ్డలు నీకు సమర్పిస్తున్నాం. మా బిడ్డలు దేవుని యొక్క వాక్కును తెలుసుకుని నీ వాక్కు ప్రకారంగా జీవించటానికి వారికి కావలసిన నీ కృపావరమును కుమ్మరించండి. ప్రభువా, ప్రార్థన చేయించిన వారిలో ఎవరెవరైతే రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, శాంతి లేక, సమాధానం లేక, ఆరోగ్యం లేక బాధపడుతున్నారు, అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.